అలలో అల్లానే రాడే. అయ్యో వాడలే లేను వాడలేన నేరడు అల్లానే రాడే, అలలో అల్లానే రాడే. ఊరించి కట్టిన కుమారుడాలు నేరడు అల్లానే రాడే, అలలో అల్లానే రాడే. కుమారి వాడాలు దాటుతున్నాడే, నేరడు అల్లానే రాడే, అలలో.
ఓ నాద ప్రాణేశ్వరా, నా నీ బంగారం అవుతుంది ప్రాణం నీ తొడపైన పెడితే నీ కాళ్ళు కడిగి పుణ్యం చేసుకుంటానే నాదా.
మరి ఎదురు ఎట్టతాను నా పెను మరి ప్రాణం తీసి తొడ మీద పెట్టు అంటదవ్వా. అడుగు.
చూస్తుండ్రా అమలారా కళారా ఆలకించే దాతలారా, ఈ మొగుళ్ళ కాళ్ళు అంటే గింతలు అయిపోయానా అమ్మా కాదా? ఓ నాదా, నాద నేను కాలు పెట్టి వంట పెట్టినావు కానీ నాదా నేను ఏడ పెట్టి నువ్వు గానే పెడతావా రమ్ము కూడా.
మొగోళ్ళు ఆడోళ్ళు ఎట్లా చెప్తే అట్లింటారు మొగోళ్ళు. తెల్లారు రాక
నా నేను కాలు పెట్టి వంట పెట్టినావు నాదా, పొద్దుగా లేచినాక పొయ్యని పెట్టినాక పొయ్యిలో పెట్టవయ్యా నీ కాలు కాదా?
పొయ్యిలో పెట్టినాక కాలే అవ్వ కాళ్ళు.
నాదా రోజాకు రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, కడిగి కడిగిన చేతులకు నీళ్ళు అడుగుతున్నా, నీ కాలు పాడవడుకున్నాడు అరిగినగా పాయకున్నాడు ఇరిగినగా పాయనయ్యా కాదా?
పిల్లవా కాళ్ళు ఎందుకు అరుగుతాయి, కాళ్ళు ఎందుకు ఇరుగుతాయి? రోజు ఊరికో ఊడైనా కళాకారుల చిర్రని మరి ఇలా
పక్షాలు పోయి భర్త కాళ్ళు కడుక్కున్నాక వెనకటి ఆడోళ్ళు భార్య భర్తలు కలిసి అన్నం తిందురాడు, వెనకటి ఆడోళ్ళు వెనకటి పెద్దవాళ్ళు తినపోదురా. మరి ఇప్పటికే ఆడోళ్ళు భర్త కాళ్ళు కడుగుడు పొద్దుగా లేచి ఆడోళ్ళు మొగళ్ళను భూతే కడుగు మొదలు పెడతారే. అయ్యా ఎడవాయి ప్రాణం రామ రామ బలగడబోతున్నాడు రామ రామ రామయ్య ఓనా
రామ రామ రంగుల పతాక
అయ్యా రామయ్య ఓనాదా రాజులోని అయ్యా నీకంటే ఎక్కువ నాకెవరున్నారా? నాకంటే ఎక్కువ నాదా నీకెవరున్నారా? భర్తను ఏడు పని 20 రోజులు నింపబట్టనే అమ్మా.
ఆ లోగిళ్ళు నింపినాక మరి 66 గుర్రాలు పచ్చి 76 దేవునావులు పెరుగుతోని రాదా రామా మనకు ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, ఎడలేని పదార్థం ఉంది. 66 రాజ్యాలకు ఫస్ట్ చక్రవర్తిని, 77 దేశాలకు దేవ పండితున్నమ్మా.
ఆ ఏడేడు మేడల కలిగేడు మిద్దెల కాబారి శ్యామలాదేవి చూడండి ఎవలాలో. మరి ఆ తల్లి శ్యామలాదేవి సిరికలాడి ముఖం చిన్న ఊసుకొని, అంశలాంటి ముఖమాని పుచ్చుకొని, గవ్వలాంటి కళ్ళ పురవోలు సింగులు దొరుకుతుంది కలిగేడు మేడల్లా కలకల కన్నీరు ఇచ్చే భార్య రాజు కళ్ళ చూసిండు. అయ్యో బామ శ్యామలాదేవి బామ, ఎందుకంటే చిన్న పోతివి బామ, ఎవరు ఏమన్నారు బామ, మనకు రాజ్యం ఉంది బామ, మనకు దేశం ఉంది బామ, నీ చిన్నవైన కారణమేందని రాజు అడగంగా గా భార్య చూడు శ్యామలాదేవి చూసిండ్రా ఎవరానా వెనకడి ఆడోళ్ళు ఏం చేతురమ్మ, భర్త గాడికి వస్తుండంటే భర్త వచ్చిరా అక్కడ కళ్ళ చూసి భర్తకు భయపడి భర్తకు తవ్వించి ఇంటికి వచ్చినాక భర్త కళ్ళు కడుక్కున్నాక భార్య భర్తలు కలిసి అన్నం తిందురాట. వెనకడి ఆడలు భర్తను చూస్తే భయపడదురాట. ఇప్పుడు నా ఆడోళ్ళు పాడబడ్డరవ్వా. భర్త అక్కడికి వెళ్ళి వస్తున్నాడు, కుర్చీల కాలు మీద కాలు వేసుకొని ఈనాడు పేపర్ ముందర పెట్టుకుని వాడుకో ఎటువైనా వర్రాక అని పటాడోళ్ళు అంటలేరు చేసుకున్న భర్తను. మరి ఆనాడు భర్త విలువించింది, నాదా కూర్చోవయ్య నాదా అని ఆకలికి ఇచ్చింది ఆవులాదు మధ్య, దుబ్బలకి ఇచ్చింది దూడలాదు మంచిగా అన్నం తిన్నరాదు. కుర్చీ పైన ఏనాడు కొలువు తీరుతున్నాడు. మనకు రాజ్యం ఉంది, దేశం ఉంది, భూమి ఉంది, మెడల మిద్దెలు మనకున్నాయి నాదా, మనకు ఎక్కి తోడేయండి మేడ మనకున్నదా, దిగుతుడ బంగారు మేడ ఓనాదా, ఇట్లా సంపద ఉన్నదయ్యా ఓనాదా, రాజాన రాజు అయ్యా ఓనాదా, ఇంటికి ఎవరానయ్యా నేనున్ననా, అమ్మాని పిలుతుడారా ఓనాదా, అడవిలో లేకపాయే ఓనాదా, బాబాను పిలుతుడారా ఓనాదా, మనకు కొడుకన్న లేకపాయే ఓనాదా, అయ్యా కొడుకులేని నా ఇల్లే ఓనాదా, కొడలాది కొట్టమయ్యా ఓనాదా, అయ్యో బాలలేని మన ఇల్లే ఓనాదా, నీ ప్రాణం పోయింది నాని ఇద్దరు కొడుకులు ఏడవచ్చి గా తండ్రిని కనుక దానం చేసుకున్నారే అమ్మా. నా కొడుక పెద్ద కొడుకు పేరు ఏం పేరమ్మా?
రాజు.
నాకు రామలక్ష్మణులు ఇద్దరు కొడుకులను సంబరపడ్డర కొడుకు, నా బాకి తీరుతుందిరా కొడుకులారా. అయ్యో నా ఇద్దరు కొడుకులారా, ఇక నేను పోతున్న కొడుకు మీ తల్లివేన జాడ నాకు దొరుకుతుంది రా నాయనా. నా పెద్ద కొడుకు రాజన్న నేను పోతున్న కొడుక, నీ తోడబుట్ట తమ్ముడు రమేష్ అన్న పైలము కొడుకు. అయ్యా కోడాల రమాదేవి నేను పోతన్నా, కోడాల అంజలవ్వ నేను పోతన్నా, నా ఇద్దరు కూడలారా నాకు ఒకగాను ఒక బిడ్డ, నా బిడ్డ గంగామణితోటి మీ ఇద్దరు ముగ్గురు బిడ్డలు అనుకున్నానే కూరన్నారా. నేను మళ్ళా మళ్ళీ నేను రాను బిడ్డలారా. నా పెద్ద కొడుకు రాజన్న, నీ చిన్న కొడుకు నీ తోడబుట్టిన తమ్ముడు నా చిన్న కొడుకు రమేష్ అన్న పైలు నాయన. తెలియకే ఉన్న నీ తమ్ముడు తప్పు చేసినాడు కొడుకు, నీ తమ్ముని బుద్ధులు కానాలి ఎప్పురా నాయనా. సాగడం పుండిరా కొడుకులు.
ఇప్పటికి ఎన్ని సాంగ్స్ అయిపోయినాయి?
అందుకే అంటారమ్మా,
సాంగ్స్ ఎన్ని అయిపోయినాయి?
గా ఆడపిల్ల చూడండి అవ్వా, గా కన్న తల్లిని ఏ మాట అన్నా ఏ బాధ పెట్టిన తల్లిదండ్రి ప్రాణం తీసిన ఆడపిల్ల బాధపడదు. కానీ గా తోడబుట్టిన అన్నగాళ్ళు కొడుకో నా బిడ్డని మీరొక్క మాట అంటే ఈ బతుకు పాడువాడా, ఈ జన్మ పాడువాడా, నా అన్నగాళ్ళు ನನకి ఈ మాట అన్నారని నా బిడ్డ ఏ చెట్టుకెడుతుందో ఏ గుట్టకెడుతుందో రా కొడుకా. అయ్యో అవ్వలేని పిల్లలంటే తల్లులారా,
అవ్వలేని పిల్లలంటే తల్లులారా,
అంగళ్ళ పాలు కాదు ఓ నాయనా,
అంగళ్ళ పాలు కాదు ఓ నాయనా,
తల్లి లేని పిల్లలంటే ఎవ్వలారా,
ఆ తండ్రి లేని పిల్లలంటే ఎవరారా?
అంగళ్ళ పాలు కాదు తల్లులారా.
ఎట్టున్నవే నా పల్లె, నువ్వు ఎట్టున్నవే నా తల్లి, నిన్ను విడిచిపోయినమ్మా చాలా ఏళ్ళు కడతా ఉన్నదమ్మా. ముంబై నుంచి నా నాన్న వచ్చేను, కేరాలు తెచ్చాను, కారీలు తెచ్చాను, కాళ్ళకు పరిసెండి కొత్త కొత్త డిజైన్ బట్టాలు తెచ్చాను, వేరులకి సరుకు కుట్టుకి ఇచ్చాను, వేసుకొని చూసి మురిసిపోయేది. ఎట్టున్నవే నా పల్లె, నువ్వు ఎట్టున్నవే నా తల్లి. అంటిగాడు స్వామిగాడు అశోకుగాడు అందరం కలిసి చింతల బాయికి ఈతకు పోతే నీళ్ళ మీద ఏరి కట్టె దర్శుకొని దరికి వేన సంగతి ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా.
ఇప్పటికైనా వస్తుందమ్మా, ఇప్పటికైనా వస్తుందమ్మా.
ఎట్టున్నవే నా పల్లె.